కార్తీక మాసములో మాల వేసాము స్వామియే అయ్యప్ప, విభూది గంధాలు నుసుట ధరించాము శరణమో అయ్యప్ప. కార్తీక మాసములో మాల వేసాము స్వామియే అయ్యప్ప, విభూది గంధాలు నుసుట ధరించాము శరణమో అయ్యప్ప. మనసు నిండా భక్తి నింపి శరణాలు పలికాము, కఠినమైన బ్రహ్మచర్య దీక్ష మేము పూనినాము. మనసు నిండా భక్తి నింపి శరణాలు పలికాము, కఠినమైన బ్రహ్మచర్య దీక్ష మేము పూనినాము. కార్తీక మాసములో మాల వేసాము స్వామియే అయ్యప్ప, విభూతి గంధాలు నుసుట ధరించాము శరణము అయ్యప్ప. తొలి సంధ్య స్నానాలు స్వామియే అయ్యప్ప, సుప్రభాత సేవలు శరణము అయ్యప్ప. నేల మీద శయనాలు స్వామియే అయ్యప్ప, నిన్ను కొలిచే భాగ్యాలు శరణమో అయ్యప్ప. అయ్యప్ప శరణమంటూ శరణు ఘోష పాడుకుంటూ, అయ్యప్ప శరణమంటూ శరణు ఘోష పాడుకుంటూ, గురువు చెంత ఇరుముడి కట్టి సాగి వస్తామయ్యా. కార్తీక మాసములో నీ మాల వేశాము స్వామియే అయ్యప్ప, విభూది గంధాలు నుసుట ధరించాము శరణమో అయ్యప్ప. ఎరుమేలి చేరుకొని స్వామియే అయ్యప్ప, రంగులెన్నో చల్లుకొని శరణమో అయ్యప్ప. పేట తుల్లి ఆడుకొని స్వామియే అయ్యప్ప, వావారు స్వామికి మొక్కుకొని శరణమో అయ్యప్ప. అలుదలో నమునక మునిగి రెండు రాళ్ళు గట్టు నుంచి, అలదలో నమునక మునిగి రెండు రాళ్ళు గట్టు నుంచి, పావనమైన పంపా నదిని చేరుకున్నామయ్యా. కార్తీక మాసములో నీ మాల వేశాము స్వామియే అయ్యప్ప, విభూతి గంధాలు నుసుట ధరించాము శరణమో అయ్యప్ప. కన్నె గణపతికి టెంకాయ కొట్టి స్వామియే అయ్యప్ప, కరిమల నీలిమల కొండలు దాటి శరణమో అయ్యప్ప. శబరిపీఠం చేరినాము స్వామియే అయ్యప్ప, శరణమునే గ్రుచ్చినాము శరణమో అయ్యప్ప. సన్నిధానం చేరుకొని 18 మెట్లు ఎక్కి, సన్నిధానం చేరుకొని 18 మెట్లు ఎక్కి, కనులారా నిన్ను చూసి పరవశించినామయ్యా.
కార్తీక మాసములో నియమాల వేసాము స్వామియే అయ్యప్ప. విభూతి గంధాలు నుసుట ధరించాము శరణమో అయ్యప్ప. శరణం శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప.